హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. I hope మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మీ సంక్రాంతి ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నారు? నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసానండి, గోరంట్లకి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా లంచ్ కోసం బయటికి అయితే వెళ్తున్నాం. ఫ్యామిలీ అంతా కలిసి చాలా రోజులు అయిపోయింది కదా బయటికి వెళ్ళి తిని అని మా ఊర్లో ఉన్నటువంటి అమోఘ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాం. అదే కొంచెం ఫేమస్. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాం. కన్నయ్య చూస్తున్నారు కదా ఇక్కడ అమ్మమ్మ, తాతయ్య, మామతో బాగా ఫుల్ టైం అయితే స్పెండ్ చేస్తున్నాడు. ఇంకా మాకు నచ్చిన ఫుడ్ అంతా ఆర్డర్ చేసేసామండి. డ్రాగన్ చికెన్, అలాగే అపోలో ఫిష్, ఇంకా చికెన్ బిర్యానీ. అది తిన్న తర్వాత మాకు ఫుల్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ షాపింగ్కి వెళ్దామని చెప్పేసి బయటికి అయితే వెళ్ళిపోయాం. తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ మదర్ అయితే కొత్తగా బిజినెస్ అయితే పెట్టారంట, శారీస్ బిజినెస్. అందుకనేసి అక్కడికి వెళ్ళి శారీస్ చూద్దామని అయితే వెళ్ళి ఇంకా శారీస్ కూడా పర్చేస్ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇదన్నమాట మినీ వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Please do like, share and subscribe to Sai Sindhu Talks and Vlogs. Bye.